ప్రముఖ స్టార్ హీరోయిన్ samantha గురించి తెలియని వారుండరు. టాలీవుడ్ లో samanthaకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. అక్కినేని హీరో naga chaitanya ప్రేమించి పెళ్లి చేసుకున్న samantha ఆ తర్వాత విడాకులు తీసుకున్న విషయం తెలిసిందే. విడాకుల తర్వాత samantha అనారోగ్య సమస్యల కారణంగా సినిమాలకి, సోషల్ మీడియాకి కొంతకాలం పాటు దూరంగా ఉంది. ఇక ఆ టైంలోనే అక్కినేని naga chaitanya శోభితాతో రిలేషన్ గురించి అనేక వార్తలు వైరల్ అయ్యాయి. అనుకున్నట్లుగానే వీరిద్దరు గతేడాది డిసెంబర్ నాలుగున పెళ్లి చేసుకుని ఒక్కటయ్యారు. ఎప్పుడైతే naga chaitanya పెళ్లి చేసుకున్నాడో అప్పటి నుండి samantha కూడా రిలేషన్ లో ఉందంటూ న్యూస్ బయటకు వచ్చింది. samantha సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో ఆమెని ఫాలో అయ్యే వారికి ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. డైలీ ఏదో ఒక పోస్టుతో తన ఫాలోవర్స్ తో టచ్ లో ఉంటుంది సా. ప్రముఖ బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడుమోరుతో samantha డేటింగ్ చేస్తున్నట్లు, త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు చాలా కాలంగా వార్తలు వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. గత కొంతకాలంగా వీరిద్దరూ ఎక్కడికి వెళ్లినా జంటగా దర్శనమిస్తున్నారు. రాజ్ భుజంపై వాలిపోయిన samantha ఫోటో అందుకు నిదర్శనంగా మారిందనే చర్చలు వైరల్ అయ్యాయి. ప్రస్తుతం samantha హైదరాబాద్ లో కంటే ముంబైలోనే ఎక్కువగా ఉంటుంది. రాజ్ నిడుమోరు samantha ఇంట్లో ఉన్న ఫోటోని కూడా నేరుగా samanthaనే తన సోషల్ మీడియాలో షేర్ చేసి తమ రిలేషన్ ని కన్ఫర్మ్ చేసిందని నెటిజన్లు అభిప్రాయపడ్డారు. వచ్చే నెల ఆగస్టు నెలలో samantha రాజ్ ని సీక్రెట్ గా పెళ్లి చేసుకునేందుకు ఇప్పటికే పెళ్లి షాపింగ్ కూడా మొదలు పెట్టిందని బీటౌన్ మీడియా కోడైకొస్తుంది. అయితే వస్తున్న వార్తల ప్రకారం samantha ఆగస్టులో పెళ్లి చేసుకుంటుందా లేదా అనేది తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేస్తే తప్ప తెలియదు.